ఈ రోడ్డు, ఈ మేడ్చల్ రోడ్డు ఒక వేదన చూసింది. కరోనా వచ్చినాడు మనందరం గిదే ఇళ్ళల్లా బిక్కు బిక్కుమంటూ బయటికి వెళ్ళకపోతే కొన్ని వేల మంది యూపీ, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ వేలాది మంది ప్రతినిత్యం ఇదే రోడ్ల మీద ఎర్రటి ఎండలో వాళ్ళు నడుచుకుంటూ పోతా ఉంటే కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. మేము అడిగేది ఎప్పుడు, ఎందుకు పోతున్నది మీరు, మేము ఇక్కడ లేమా అని చెప్పంటే, సారు కరోనా వస్తే చనిపోతే మా ఊర్లో చనిపోవాలి, మా ఊళ్ళ మధ్యలో చనిపోవాలి, మా మట్టిలో కలిసిపోవాలి, అందుకే మా ఊళ్ళ మధ్యకు పోతున్నామని చెప్పి వందల కిలోమీటర్లు నడిచిపోయినాడు. నేను ఆనాడు ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఆ రోగానికి ఆనాడు ట్యాబ్లెట్లు లేవు, ఇంజక్షన్ లేవు. చాలా మంది అన్నా నన్ను బతికించు, నన్ను బతికించు అని చెప్పి వేడుకున్న సంఘటనలు కోకలో చూసిన ఆ రోజు ప్రతి నిత్యం కరోనా పేషెంట్ల మధ్య తిరుగుతూ వాళ్ళను కాపాడిన బిడ్డను ఆనాడు ఆరోగ్య శాఖ మంత్రిగా నేనే. ఇవాళ నిన్న పోచంపల్లిలో మన మీటింగ్ పెట్టి రేవంత్ రెడ్డి అంటాడు, ఈ ఈటల రాజేందర్కు మేడ్చల్కి ఏం సంబంధం, etela rajender కు రేవంత్ రెడ్డి గారి సంబంధం ఉందా? మేడ్చల్కు రేవంత్ రెడ్డి సంబంధం ఉందా? ఈటలకు మేడ్చల్ సంబంధం ఉందా లేదా? మరి ఆయనకి అక్కడ గుండ్ల పోచంపల్లి మీటింగ్ పెట్టి ఈటలకు ఏం సంబంధం అంటాడు బాబు. ఇంతకుముందే మా విక్రమ్ రెడ్డి గారు ఒక మాట చెప్పిండు, తెలంగాణ ఉద్యమంలో 14 సంవత్సరాలు రాజీ పడకుండా పోరాటం చేసిన బిడ్డ etela rajender బిడ్డ. ఎక్కడ పడుకున్నావు? ఇదే రేవంత్ రెడ్డి ఆనాడు సమైక్యవాదాన్ని వినిపించిండు, ఆనాడు వాళ్ళ సంకల చేరిండు, ఆనాడు తెలంగాణ ఉద్యమ కాళ్ళ మీద తుపాకీ తీసిండు.
అందుకే నీకు మాకెక్కడ పోలిక బిడ్డ. నేను అంటున్నా, నీకు నిజంగా దమ్ముంటే, నీకు నిజంగా ప్రజల పట్ల ప్రేమ ఉంటే, నేను అడుగుతున్నా, మొన్ననే ఎన్నికలలో ఎన్ని హామీలు ఇచ్చింది రేవంత్ రెడ్డి? మేము అనుకున్నాం రేవంత్ రెడ్డి కొత్తగా ముఖ్యమంత్రి అవుతాడు, యువకుల్లాగా ఉన్నాడు, చాలా మాట్లాడిండు, పని చేస్తాడేమో అని చెప్పి అనుకున్నా. కానీ ఇట్లా ఉత్తపోషకాలు లెక్క చేతులు ఎత్తేస్తాడని చెప్పి మాత్రం అనుకోలేదు.
మన మోడీ గారికి ఎందుకు ఓటేయాలో అడిగి తెలుసుకుందాం.
Digital India, make in India,
stand up India, startup India,
smart city, Vishwakarma Yojana.
అసలు కరోనా అప్పుడు ఆయన వ్యాక్సిన్ ఇవ్వకపోతే మనం బతికే వాళ్ళమా?
500 ఏండ్ల భారతీయుల కల నెరవేర్చిన నరేంద్ర మోదీకి.
10 ఏళ్ల సంధి రోజుకి 20 గంటలు కష్టపడి పనిచేస్తుర్రే.
దేశమంతటా హైవేలు, వందే భారత్ రైళ్లు, పాఠశాలలు,
ఆర్టికల్ 370 రద్దు, త్రిబుల్ తలాక్ రద్దు, సర్జికల్ స్ట్రైక్ లాంటి కఠినమైన నిర్ణయాలు.
మోడీ గారు ఇదంతా ఒక ట్రైలర్ మాత్రమే అంటున్నారు.
ఇలా ఎన్నో అద్భుతమైన స్కీములు తీసుకొచ్చిన మన మోడీ గారిని
ఎలా వదులుకోగలం?
కమలం గుర్తుకే ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
మోడీ మన అందరి నేస్తం, బీజేపీనే గెలిపించేద్దాం.